నమస్తే అండి. కుంభరాశి వారికి మార్చి 23వ తేదీ ఆదివారం నుండి మార్చి 29వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ వారం అన్ని రంగాలలో ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. అందరితో స్నేహభావంతో ఉంటారు. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరించిన తరువాతే ముందుకు సాగవలసిన సమయంగా చెప్పవచ్చు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారికి అనుకూలమైన సమయం. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు అనుకూలమైన సమయం కాదు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు మరియు సమయాన్ని గడుపుతారు. ఆదాయ మార్గాలు లభించే సమయంగా చెప్పవచ్చు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడానికి ఆసక్తి చూపుతారు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. కొన్ని విభేదాలు వచ్చే సమయంగా చెప్పవచ్చు. కోపం మరియు దూకుడి ధోరణితో ఉండకండి. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటిని సునాయాసంగా తీర్చే సమయంగా చెప్పవచ్చు. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా ఉండండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులలో ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి శుభదాయకం. ఈ వారం వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించిన లాభాలు పొందుతారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యత మరియు ఏకాగ్రత అవసరం. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు శ్రద్ధ వహించవలసిన సమయం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాల విషయాలు ఆలస్యమయ్యే సమయంగా చెప్పవచ్చు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.